లైట్ పెట్టు. కావ్య లైట్ పెట్టు, కావ్య లైట్ పెట్టు.
అయితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయని సూచిస్తున్నాం. కావున పట్టణ ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి పోలీస్ శాఖ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది తొర్రూరు పోలీసు వారి అధికారిక హెచ్చరిక. తొర్రూరు పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. తొర్రూరు పట్టణ ప్రజలకు తెలియచేయనిది ఏమనగా, మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నాడు పట్టణమంతా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. అందువల్ల ప్రజలు ఎవరు కూడా ఇద్దరు లేదా ముగ్గురి కంటే ఎక్కువగా ఎక్కడైనా గుమికూడరాదని, రోడ్లపై కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ సమావేశాలు నిర్వహించకూడదని పోలీస్ శాఖ గట్టిగా హెచ్చరిస్తుంది. ఈ హెచ్చరికలను అతిక్రమించినట్లయితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయని సూచిస్తుంది.
మా గౌరవనీయ మంత్రి గారికి ఏనాడైనా మేము పార్టీ కోసం రెండు వేల తొమ్మిది నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరకుంటా ఎగరకపోతే మున్సిపల్ ఎలక్షన్ల మూడు సంవత్సరాలు మా జెండా లేకుంటే పదివేల వాడ జెండా ఎగిరిందంటే బషీర్ బాయ్ జెండా ఎగిరింది. నేను బషీర్ బాయ్ కోసం సపోర్ట్ చేస్తాను అంటే నేను నేను చెప్పేదంటే ఒక మాట, ఏనాడైనా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది నుంచి కాంగ్రెస్ పార్టీలో అధికారం లేకుండా మేము పార్టీ జెండా మారినామా?
మరలే మరలే
రెండు వేల పద్నాలుగులో జెండా మారిందా? రెండు వేల పంతొమ్మిదిలో జెండా మారిందా? అదే వెంకటేశ కాంగ్రెస్ పార్టీ నుండి టీఆర్ఎస్ కు బాల్క సుమన్ కు అమ్ముడు వేయండు. మేమైనా పశువులమైనా ఒక ఇరవై మంది కంటే కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ ఎక్కువ లేరు. మేమే ఇరవై మంది కట్టపడ్డ వ్యక్తులు ఉన్నాం. వాళ్ళ పేరు ఏం చెప్తలేను నేను. నేను చెప్పేది నా కోసం కాదు, జనాల గురించి మాట్లాడుతున్నా, మా వాడ మా వాడ గురించి మాట్లాడుతున్నా. మాకు రాక రాక అవకాశం వచ్చిన యువకులకు దూరం పెట్టినందుకు ఏదున్నా ఎప్పుడైనా రెండు వేల ఇరవై మూడులో నువ్వు వచ్చిన అవకాశాన్ని ఇవాళ రెండు వేల ఇరవై ఆరులో
ఎవడో ఎక్కడికే వచ్చినాడు ప్రభుత్వానికి, ఇప్పుడు ఇచ్చిండు వానికి.
రెండు వేల ఇరవై ఆరులో మన కాంగ్రెస్ జెండా ఎగిరింది. ఎగిరినప్పుడు నువ్వు ఏం చేయాలి సార్? నువ్వు ఒక మంత్రి మరిది, ఒక మంత్రి నువ్వు మాకైనా లాభం చేయాలి. మా వాడ ఆరోగ్య ముస్లిం బిడ్డలకు.
వాడనే వాడే కాదురా మంచిగా.
ఆ.